విత్తనం వేస్తే నూరంతల ఫలం పొందాడంటే, కరువు కాలంలో విత్తనం వేసి నూరంతల ఫలం పొందాడు. అతడు క్రమం క్రమంగా క్రమం క్రమంగా అభివృద్ధి చెందాడు. మనం కూడా ఈ రోజున ఏ కరువుతో ఉన్నా, మనశ్శాంతిని కరువు అయిపోయినా, కుటుంబంలో ఉన్నటువంటి ఆ ప్రేమలు కరువైపోయినా, సంఘములో ప్రేమలు కరువైపోయినా, ఆర్థిక పరమైనటువంటి కరువులో మనం బ్రతుకుచు ఉన్న, నీ విశ్వాసముతో దేవుని పట్ల విశ్వాసంతో విత్తినట్లయితే ఈ యొక్క ఇస్సాకు ఏ విధంగా నూరంతల ఫలం పొందుకున్నాడో ఆ విధంగా మనం కూడా నూరంతల ఫలం పొందడానికి కృప చూపించునుగాక. దేవుడు ఎప్పుడూ కూడా ఒకేసారి మనల్ని ఉన్నతమైన శిఖరానికి ఎక్కించడు. భక్తి జీవితంలో అయినా, ఆర్థికపరమైన పరిస్థితి అయినా, భౌతికపరమైన పరిస్థితి అయినా, ఏ పరిస్థితులైనా కానీ రాత్రికి రాత్రి మనల్ని నిర్మించాడు దేవుడు. అక్కడ క్రమంగా చెప్పిన మాట ఏంటో తెలుసండి, ఇస్సాకు క్రమం క్రమంగా క్రమం క్రమంగా అభివృద్ధి చెందాడు. ప్రైజ్ హల్లెలూయా.